నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. TSPSC పోస్టులకు 600 అప్లికేషన్లు అంటూ ఒక మార్కుతో ఈ విధంగా update ఇవ్వడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే update అందిస్తూ ఉన్నా. సో ఇక్కడ ఇద్దరు ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్లు దరఖాస్తును కూడా ఇచ్చారు. ఇక్కడ ఇవాళ సర్కార్కు లిస్టు అందజేయనున్న జిఏడి అట. అంటే దీనికి సంబంధించి TSPSC ఈ పోస్టులకు 600 అప్లికేషన్లు వచ్చినట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. Telangana State Public Service Commission TSPSC chairman సహా మెంబర్లు పోస్టులకు భారీగా అప్లికేషన్లు వచ్చాయి. దాదాపు 600 వరకు దరఖాస్తులు వచ్చినట్టు అధికారులు చెప్తున్నారని చెప్పేసి ఇచ్చారు మనకి. ఇది చైర్మన్ సహా మెంబర్లు వీళ్ళకి సంబంధించి, ఎందుకంటే వీళ్ళను ఏర్పాటు చేయాలి కదా, బోర్డుకు సంబంధించి వీళ్ళని నియమించాలి కదా. TSPSCలో చైర్మన్ మరో 10 మంది మెంబర్లను నియమించేందుకు అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక మెంబర్ కొనసాగుతున్నారు. ఆయా పోస్టులకు ఈ నెల 12 నుంచి 18 వరకు అర్హులైన వారి నుంచి సర్కార్ దరఖాస్తులను స్వీకరించింది. దాదాపు 600 వరకు అప్లికేషన్ రాగా గురువారం చివరి గంటలోనే ఏకంగా 100కు పైగా దరఖాస్తులు అందాయని కూడా ఇచ్చారు మనకు. కొందరు 2-3 అప్లికేషన్లు కూడా పెట్టుకున్నట్టు అధికారులు గుర్తించారు. దీనికి తోడు 62 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా అప్లై చేసుకున్నట్టు తెలిసింది. శనివారం ఫైనల్ లిస్టును సర్కారుకు జిఏడి అధికారులు అందించనున్నారు. ఏది ఫైనల్ లిస్ట్ అట. వచ్చిన అప్లికేషన్లను వెరిఫై చేసేందుకు సర్కారు స్క్రూటినీ ఇక్కడ మనకు స్క్రూటినీకి సంబంధించి ఇక్కడ సెర్చ్ కమిటీని ఇక్కడ నియమించే అవకాశం ఉందని కూడా మనకి ఇచ్చారు. ఆ కమిటీ దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో అర్హులు ఎందరున్నారనేది తెలుస్తుంది. అంటే స్క్రూటినీ చేసిన తర్వాత తెలుస్తుందట. ఆ కమిటీ ఇచ్చే లిస్టుల్లోంచి చైర్మన్ మెంబర్లను గవర్నర్ నియమించనున్నారు. కాగా అప్లై చేసుకున్న వాళ్ళలో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లతో పాటు ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నట్టు తెలిసింది. సెంట్రల్ సర్వీసుల్లో పనిచేస్తున్న వారు దరఖాస్తు చేసుకున్నారు. ఎక్కువగా వివిధ యూనివర్సిటీల ప్రొఫెసర్లు అప్లై చేసుకున్నారు. ఎక్కువ ఎవరట వివిధ యూనివర్సిటీల ప్రొఫెసర్లు అప్లై చేసుకున్నారట. కొందరు చైర్మన్తో పాటు మెంబర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోగా కేవలం చైర్మన్ పోస్టు కోసం 30 మంది, అంటే చైర్మన్ పోస్ట్ కోసమే 30 మంది వరకు అప్లై చేసుకున్నట్టు సమాచారం అంటూ కూడా ఇచ్చారు మనకు. ఇది వీటికి సంబంధించి. ఇక చైర్మన్ రేసులో ఐఏఎస్ అంటూ క్వశ్చన్ మార్క్తో ఒకటి ఇచ్చారు. మరి ఎవరికి ఇస్తారని తెలియదు. TSPSC చైర్మన్ రేసులో ఇప్పటికే ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐఏఎస్లు ఉండగా ఇప్పుడు ఆ జాబితాలో ఓ ఐఏఎస్ కూడా చేరినట్టు తెలిసింది. దరఖాస్తు చేసుకున్న వాళ్ళలో ఇద్దరు ఐఏఎస్లు ఉండగా వారిలో ఒకరు సర్వీసులో కొనసాగుతుండగా మరొకరు రిటైర్డ్ అధికారి. సర్వీసులో కొనసాగుతున్న ఐఏఎస్ ఆఫీసర్ ప్రస్తుతం TSPSC ప్రక్షాళన వ్యవహారాల్లోనూ పాలు పంచుకుంటున్నారు. దీంతో ఆ అధికారి చైర్మన్ రేసులో ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఇచ్చారు. మొత్తానికి మనకు ఈడ మరి ఈ TSPSC చైర్మన్ మెంబర్ల గురించి అయితే అప్లికేషన్లు బాగానే వచ్చినట్టయితే ఇక్కడ తెలుస్తూ ఉన్నది. సో అత్యంత వీలైనంత తొందరగా కూడా చైర్మన్ కానీ మెంబర్స్ను కానీ ఏర్పాటు మన నియమించి TSPSC కొత్త బోర్డుని ఏర్పాటు చేసి నియామకాలు చేపట్టాలంటే ఉద్యోగాలు, ఆ నోటిఫికేషన్లు, రిజల్ట్స్ అన్నీ ఇవ్వాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంకా ఇంకా ఆలస్యమైతే కష్టమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టులను టైంకు వేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉన్నది. సో ఇది మిత్రులారా వీడియో. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.